హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. క్యాన్వాస్ పేపర్తో ఫ్రంట్ నెక్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. లాస్ట్ వీడియోలో నేను క్యాన్వాస్ పేపర్తో దీన్ని ఎలా ఐరన్ చేసి అతికించాము అనేది నేను చూపించాను. మనకి ఫ్రంట్ నెక్ ఎంత అవసరమో అంతవరకు మనం ఈ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకొని ఆ క్లాత్ మీద పెట్టి మనం ఐరన్ చేసుకుంటే కనుక గమ్ సైడ్ వైపు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే అది అతుక్కుపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ సైడ్ స్టిచ్చింగ్ చేసాం కదండి, దానికి అక్కడక్కడ డాట్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు దాన్ని లోపల వైపుకి తిప్పి దాన్ని ఈ విధంగా పైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజు పై వైపు పెట్టి లైట్గా మనకి థ్రెడ్ పైపింగ్ వచ్చే విధంగా పెట్టుకొని మనం దాన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది అసలు ఎట్లా వేస్తున్నాం అనేది నేను ఒక వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా కనుక మనం క్యాన్వాస్ పేపర్తో మనం ఫ్రంట్ నెక్ కూడా ఇట్లా మోడల్గా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అందంగా నీట్గా ఉంటుంది. ప్లస్ మోడల్ కూడా నెంబర్ 1గా ఉంటుందండి. థ్రెడ్ పైపింగ్ వచ్చేలాగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ ఇంకా చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుంది. బ్యాక్ నెక్కి మనం క్యాన్వాస్ పేపర్తో అట్లా మనం కట్ వర్క్ నెక్ పెట్టాం కదండి, నేను లాస్ట్ వీడియోలో ఉంది చూడండి. ఆ విధంగా మనం కట్ వర్క్ నెక్ పెట్టినప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మనం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటేనే అప్పుడు ఆ బ్లౌజ్ అనేది అందంగా ఉంటుంది. మనం బ్యాక్ నెక్ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది కదా అనేసి ఊరుకోకండి, ఫ్రంట్ నెక్ కూడా పెట్టుకోండి అనమాట. ఇట్లా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదాన్ని ఇట్లా లోపల వైపుకి మడత పెట్టుకొని కుట్టుకొని మనం ఇప్పుడు లేసేస్తున్నాం అనమాట. దీనికి లేస్ అనేది వేస్తే ఏంటంటే ఇంకా లుక్ ఎక్కువగా ఉంటుంది అనేసి మేము లేసేస్తున్నాము. ప్లస్ ఈ బ్లౌజ్లో కూడా ఎల్లో కలర్ ఉంది కదా, అందుకనేసి ఎల్లో అను సిల్వర్ కలరు రెండు మిక్స్డ్ అయిన లేసుని తీసుకొని మేము లేసేస్తున్నాం అనమాట. ఈ విధంగా కనుక మనం మోడల్ నెక్కి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి బ్లౌజ్ కూడా. మనం కస్టమర్స్కి కూడా చాలా నీట్గా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి చూపించగలుగుతాం అన్నమాట. చూసారు కదా, మనం పైన లేసేసి కుట్టిన తర్వాత ఇంకా దాని యొక్క అందము ఇంకా పెరిగింది. ఒక బ్యాక్ నెక్ మాత్రమే మనం ఎప్పుడూ కూడా మోడల్ పెట్టి వదిలేయకూడదండి, ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.